కురుక్షేత్ర యుద్ధరంగం ఒక్కసారిగా నిశ్శబ్దమవుతోంది. గాలిలో ధూళి తేలుతోంది. యోధుల శ్వాసలో అలసట, భయం, ఆశలు కలిసిపోతున్నాయి. అర్జునుడు రథంలో కూర్చున్నాడు. అతని చేతిలోని బాణాసనం విడిపోతోంది. అతని మనసులో ఒక లోతైన ప్రశ్న పుడుతోంది. జీవితం, మరణం, ఆత్మ, నిజమైన సత్యం ఏమిటి? అతడు తన రథసారథి వైపు చూశాడు. శ్రీకృష్ణుడు ముఖంలో దివ్యమైన నవ్వు, కళ్ళలో అనంత జ్ఞానం తేలుతుంది. అర్జునుడు అంటాడు, మాధవ, శరీరం మృతమైన తరువాత ఆత్మకు ఏమవుతుంది? ఏది ఎప్పటికీ మారని నిజం? కృష్ణుడు మెల్లగా నవ్వుతాడు. అస్తమించే సూర్యుడి కిరణాలు ఆయన చుట్టూ కిరీటంలా ప్రకాశిస్తాయి. కృష్ణుడు అంటాడు, అర్జున, నీవు అడుగుతున్నది అక్షర బ్రహ్మం. అది నశించదు, అది మారదు, అది చావదు. అది సమస్త లోకాల్ని దాటి ఉన్న పరమసత్యం. కృష్ణుని వాక్యాలు అర్జునుని అంతరంగంలో ప్రతిధ్వనిస్తాయి. అతడు కళ్ళు మూసి చూసే ప్రపంచం మారిపోతుంది. విశ్వం దివ్య జాలంలా విస్తరిస్తోంది. నక్షత్రాలు పుడుతున్నాయి, మరికొన్ని మసకబారుతున్నాయి. కాలం నిరంతరం ప్రవహిస్తుంది. కృష్ణుడు అంటాడు, సృష్టి ఆరంభంలో జీవులు నాలో నుండే ఉద్భవిస్తారు. ప్రళయ సమయంలో నాలోకే లీనమవుతారు. కానీ నేను మాత్రం శాశ్వతుడను, ఆజన్ముడు, అమరుడు. అర్జునుని హృదయం విస్తరించుతోంది. అతడు గ్రహిస్తున్నాడు, ప్రతి ప్రాణిలో, ప్రతి శ్వాసలో ఒకే ఆత్మిక చైతన్యం ప్రవహిస్తోంది. అదే అక్షర బ్రహ్మం. కృష్ణుడు అర్జునుని వైపు మృదువుగా చూశాడు. అర్జున, మరణ సమయంలో మనసులో ఉన్న భావన ఆత్మను ఆ లోకానికి నడిపిస్తుంది. మనస్సు చివరి ఆలోచనే తదుపరి జన్మ. అర్జునుడు ఒక దృశ్యాన్ని చూస్తాడు. ఒక యోధుడు కోపం, ఆగ్రహం, మమకారంతో ప్రాణం విడుస్తున్నాడు. ఆత్మ మరోసారి జనన మరణ చక్రంలో పడుతుంది. మరొక మనిషి శాంతంగా దేవుని నామం స్మరిస్తూ మరణిస్తున్నాడు. అతని ఆత్మ ఒక వెలుగు కిరణంలా పైకి ఎగసి అనంతాకాశంలో లీనమవుతోంది. కృష్ణుడు అంటాడు, కాబట్టి అర్జున, ఎల్లప్పుడూ నన్ను స్మరించు. యుద్ధంలోనూ జీవనంలోనూ నా ధ్యానమే నీ మార్గం. మరణ సమయంలో నన్ను గుర్తిస్తే నన్నే చేరుతావు అని.
కృష్ణుడు ఆకాశం వైపు చేయి ఎత్తుతాడు. ఆకాశంలో రెండు దివ్య పదాలు ప్రత్యక్షమవుతున్నాయి. ఒకటి వెలుగుతో నిండినది, మరొకటి నీడలతో కమ్ముకున్నది. కృష్ణుడు అంటాడు, ప్రకాశ మార్గం దేవయాన పదం. దానిలో ప్రయాణించేవారు బ్రహ్మలోకాన్ని చేరి తిరిగి రారు. చీకటి మార్గం పిత్రయాన పదం. దానిలో ప్రయాణించేవారు మళ్ళీ జనన మరణ చక్రంలో పడతారు.
The universe breathes through stillness.
అర్జునుడు అనేక ఆత్మలను చూస్తాడు. కొన్ని వెలుగులోకి ఎగసి మోక్షం పొందుతున్నాయి, మరికొన్ని చీకటిలో తిరిగి భూమిలోకి అవతరిస్తున్నాయి. కృష్ణుని రూపం బ్రహ్మాండ కాంతితో మెరుస్తోంది. ఈ లోకం తాత్కాలికం, దాన్ని దాటి ఉన్నది నా లోకం. అది శాశ్వతం, ఆనందమయం, నిత్యప్రకాశం. నన్ను పరమాత్మగా తెలిసినవాడు నా లోకాన్ని చేరతాడు. అర్జునుని దృష్టిలో ఒక దివ్యలోకం ప్రత్యక్షమవుతుంది.
I cannot let go,
సమయం లేని, రూపం లేని, శాంతితో నిండిన ఆధ్యాత్మిక స్థలం అదే అక్షర బ్రహ్మం.
but I must.
అతని కళ్ళల్లో కన్నీరు మెరుస్తుంది. అతడు గ్రహిస్తున్నాడు, మరణం ముగింపు ముగింపు కాదు, అది ఒక ద్వారం మాత్రమే. దాన్ని దాటి ఉన్నది శాశ్వత జీవితం. అర్జునుడు అంటాడు, ప్రభు, నీకు నాకు శాశ్వత మార్గాన్ని చూపించావు. నిన్ను స్మరించి జీవించడం విజయం, నిన్ను స్మరిస్తే మరణించడం విముక్తి. కృష్ణుడు మృదువుగా నవ్వుతాడు. అస్తమించే సూర్యుడు మాయమవుతున్నప్పుడు ఆకాశంలో ఒకే నక్షత్రం ప్రకాశిస్తుంది. అదే అక్షర బ్రహ్మం.